సురేష్ గారు, ఒకవేళ అనర్హత వేటు వేస్తే నెక్స్ట్ స్టెప్ ఏంటండి? నెక్స్ట్ ఏం తీసుకోబోతున్నారంటే ఈ అనర్హత వేటు లేదా లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఉన్నాయి, అరెస్ట్ చేస్తారనే భయంతో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారో తెలియకుండా ఈ సమావేశాలు నిర్వహిస్తున్నారే తప్ప మేకపోతు గాంభీర్యం తప్ప వేరే ఏం లేదని అంటున్నారు. ఏంటి, ఏం చెప్తారు సురేష్ గారు?
రాజకీయాల్లో ఏ రకంగా తయారైందంటే మనము ఇష్ట ప్రకారం ఏదంటే అది ఆరోపణలు చేసేయడం, సందర్భానుసారం ఏ విధంగా దెబ్బతీయాలి, ప్రతిదాడి ఏ రకంగా చేయాలి, దానికి లేనిపోయిన ఆరోపణలు. ఇప్పుడు ఇదే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఒంటరిగా కొత్త పార్టీని తీసుకొని వచ్చి ఆయన కొత్త పార్టీతో రాజకీయాల్లోకి ప్రజల్లోకి వచ్చినప్పటి నుంచి ఆయన మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు మనం చూసాం. 1,00,000 కోట్లు దోపిడీ అనేసి అన్నారు. ఇప్పటికి 1,00,000 కోట్లు 1,00,000 కోట్లు అని 10 ఏళ్ళు దాటిపోయింది. 10 ఏళ్ళు దాటినా కూడా పైసా అవినీతిని నిరూపించలేదు ఇంతవరకు. మళ్ళీ దానిలో దేశంలోనే అత్యున్నతమైనటువంటి కోర్టులు, సుప్రీంకోర్టులో కేసులు, హైకోర్టుల్లో కేసులు, ఈడీలు, సిబిఐ, సిఐడి, ఇన్ని ప్రత్యేక సంస్థలు విచారణకి దిగినటువంటి పరిస్థితి. అనేక రకాలైనటువంటి ఆరోపణల్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసి 10 ఏళ్ళు అవుతున్నా ఇంతవరకు దాని మీద ఒక్క ఆధారం కూడా నిరూపణ కాలేదు. ఇది సార్ మన దౌర్భాగ్యం. ఎలాంటి రాజకీయాలు జరుగుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి మూట ఎలా ఉంటుందంటే అవతల వ్యక్తికి ప్రజాదరణ పెరుగుతూ ఉంటే ఏ రకంగా వాళ్ళని ప్రజాక్షేత్రంలో బద్నాం చేయాలనేటువంటి విషయంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట. అందుకనే ఆయన జాగ్రత్తగా ప్రతిసారి కూడా ఆయనకున్నటువంటి పచ్చ ఛానళ్ల ద్వారా ప్రజల్లో ఎప్పుడైనా వ్యతిరేకత వస్తే వెంటనే డైవర్షన్ వార్తా కథనాలను ప్రచురం చేయడం. అదే ఇందాక చెప్పాను నేను భారతమ్మ గారి మీద కథనం. రాష్ట్రం అలా కల్లోలం అయిపోతా ఉంటే, రైతు ఆత్మహత్యలు జరుగుతుంటే అవి చూసుకోకుండా పనికిమాలిన విషయాలు మాట్లాడుతున్నారు వీళ్ళు.
ఒక్క సింపుల్ క్వశ్చన్ సురేష్ గారు, పార్టీలతో సంబంధం లేకుండా అది వైఎస్ఆర్సీపీ అయినా TDP అయినా ఎవరైనా ఒక ఎమ్మెల్యేని ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక నియోజకవర్గంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని గనక కంప్లీట్ చేస్తే, ఫుల్ఫిల్ చేస్తే వరుసగా హ్యాట్రిక్ విజయాలు సాధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ప్రజాక్షేత్రంలో ఇంత పలుకుబడి ప్రజల్లో ఎప్పుడు మమేకమై ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు 11 స్థానాలు కట్టిపెట్టారు ప్రజలు? అంటే ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేదా, లేకపోతే ఏం జరుగుంటుంది?
ఇప్పుడు ఒక చిన్న విషయం సార్, గతంలో వీళ్ళు ఇందాక కూడా సోదరులు TDP అధికార ప్రతినిధి మాట్లాడడం జరిగింది. వీళ్ళు 11కి పడిపోయారు, 151 వచ్చిన వాళ్ళు 11కి పడిపోయారు అన్నారు. మీరు అడుగుతున్నారు.
అంటే why not 175 అన్నారు కాబట్టి, why not 175 అని అన్నారు కాబట్టి అడుగుతున్నాను.
నేనేమంటానంటే చెప్తున్నా ఇప్పుడు 23 స్థానాలు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ గతంలో ఇప్పుడు 164 స్థానాలు తెచ్చుకోవడానికి ప్రజా అభిమానం చొరగొనలేదు సార్. వాళ్ళు కొత్త రాజకీయాలు చేసుకొని వాళ్ళ జెండాను వదిలి ఇంకొక జెండాని పట్టుకొని ఒకరికొకరు వస్తే తప్ప వాళ్ళకి గెలుపు రాలేదు. ప్రజలు ఇచ్చిన గెలుపు వేరు, వీళ్ళు పొత్తులో గెలిచినటువంటి గెలుపు వేరు. ఇది అసలైనటువంటి గెలుపు కాదు సార్, ఇది వీళ్ళు రాజకీయ కుట్రలో గెలిచినటువంటి గెలుపు. రెండో అంశం, ఇందాక మీరు ఎందుకు 11 సీట్లకి వైఎస్ఆర్ Congress పార్టీ పడిపోవడం జరిగింది అని, ప్రజలు ఎప్పుడు కూడా ఇక్కడ మేమన్నా సూపర్ 6 అనేటువంటి హామీలు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పుడు దాని సాధ్య అసాధ్యాలను నిక్కచ్చిగా మాట్లాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈ యొక్క కూటమి పార్టీలన్నీ కూడా ప్రజల్ని వంచించి అధికారంలోకి రావడం జరిగింది, ప్రజల్ని మోసం చేశారు. ఈరోజు సూపర్ 6 అన్నారు, ఇందాక కూడా మాట్లాడారు సూపర్ 6 హామీలు అమలు చేస్తామని. ఫ్రీ బస్సు ఆర్టీసీలో ఫ్రీ బస్ అన్నారు, ఆర్టీసీ బస్సులన్నిటికీ ఈ రోజు ఫ్రీ బస్సు వర్తించదనే బోర్డులు ఎందుకు వచ్చాయి? ఆర్టీసీ బస్సులు కాదా? కేవలం కొన్ని బస్సులకే ఎందుకు పెట్టారు? ఆర్టీసీలో ఫ్రీ అని వాళ్ళు కేవలం కొన్ని బస్సులకి ఎందుకు పరిమితం చేశారు? ఇది వంచన కాదా? ఇది మోసం కాదా? ఉందండి. నేను అదే మధ్యలో మాట్లాడడం సభ్యత కాదండి రాఘవేంద్ర గారు, నేను మధ్యలో మాట్లాడలా, మీతో మిమ్మల్ని ఇంటరప్ట్ చేయలా, మిమ్మల్ని ఇంటరప్ట్ చేయలా, మీరు ఇంటరప్ట్ చేయకూడదు, ఇది కరెక్ట్ కాదు, ఇది not right అట, ఇది కరెక్ట్ కాదు.
మీరు నోటికొచ్చింది మాట్లాడొద్దు. ఒక్కసారి పూర్తిగా మేనిఫెస్టో చదువుకొని వచ్చి మాట్లాడండి. ఫస్ట్ అసలు జిల్లా పరిధిలో అని చెప్పి ఎక్కడైనా సరే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేది రాష్ట్రం మొత్తం ఇస్తున్నటువంటి పరిస్థితి.
ఈ ఓపిక ఉండాలి మీకు, మీకు ఓపిక ఉండాలా, ఓపిక ఉండాలి.
నోటికొచ్చింది మాట్లాడద్దు. మీరు నోటికి ఏది వస్తే మాట్లాడితే ఎట్లా?
మీ టర్న్ వచ్చినప్పుడు చెప్పండి, ఎందుకు మీకు అంత ఆత్రం, ఎందుకంత ఆత్రం?
తప్పుడు ప్రచారాలు ఇవే మానుకోండి. తప్పుడు ప్రచారాలు మానుకోండి.
అరే
రైట్
తప్పుడు మాటలు ప్రజలకు తీసుకెళ్లే విధానాన్ని మార్చుకోండి.
మీరు మాట్లాడినంతసేపు నేను నిశ్శబ్దంగా ఉన్నాను కదా, ఓపిక ఉన్నాను కదా, ఉండలేరా?
ఇప్పటికైనా మారండి.
అవదా? నిజాలే ఉండండి. ఒక్క మాట మాట్లాడినా మీరు మాట్లాడేటప్పుడు నేను ఇదేనా?
మీరు తప్పు మాట్లాడుతున్నారు, తప్పుడు మాటలు మాట్లాడద్దు.
అవును, తప్పు నువ్వు మాట్లాడేదాన్ని సత్య హరిశ్చంద్రుడు.
ఒకసారి చంద్రబాబు నాయుడు గారు పాత ప్రెస్ మీట్లు, అదే విధంగా పాతవి ఏవైతే ఎన్నికల హామీలు ఇచ్చినారో అవి ఒకసారి చూసుకోండి, మాట్లాడతారు.
మరి నువ్వన్నీ నిజాలు మాట్లాడావు. నీ టర్న్ వచ్చినప్పుడు మాట్లాడయ్యా, ఇప్పుడు ఎందుకు నీ టర్న్ వచ్చినప్పుడు మాట్లాడు?
ఇంకా ఏం తెలియకుండా వచ్చేసి మాట్లాడితే ఎట్లాగా?
ఇదేంది దయచేసి స్టేజ్లో రాజకీయాలు చేస్తున్నారు, నిజాలు మాట్లాడితే ప్రజలకు తెలిసిపోతుంది.
ఈరోజు ఆర్టీసీ బస్సులని ఆర్టీసీ బస్సులు కాదా అంటే నాకు అర్థం కావట్లేదు. కాదని ఎవరన్నారు?
ఆగు ఆగు కాసేపు, నీ టర్న్ వచ్చినప్పుడు మాట్లాడు నువ్వు.
ఈరోజు ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటది. ఇష్టం వచ్చినప్పుడు తప్పుడు ప్రచారాలు చేయటం, అబద్ధాలు మాట్లాడటాలు, ప్రజలను డైవర్ట్ చేయటాలు, ఇష్టం వచ్చినప్పుడు ఊరుకుంటారా?
అదే నువ్వు మాట్లాడిన పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే కూడా నేను గమ్మున ఉన్నాను కదయ్యా. ఇదేం దౌర్భాగ్యం ఇది?
ఈరోజు సూపర్ 6 లో మేము ఏమైతే హామీలు ఇచ్చామో, తల్లికి వందనం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తా అన్నాం, ఇచ్చాం.
నీకెందుకు ఇంత భయం? ప్రజలకు నిజాలు తెలుస్తాయని మేము మాట్లాడితే.
మీరేం చెప్పారు ఆ రోజు? మీరేం చెప్పారు?
అరే సార్ ఇదేంటి సార్, ఇదేంటి సార్ ఇది?
మీ నాయకుడు సతీమణి ఏం చెప్పింది? ఎంత మంది ఉంటే అంతమంది ఇస్తాను. ఎంతమందికి ఇచ్చారండి?
ప్రతిసారి వాళ్ళు ఇంటరప్ట్ చేస్తున్నారు, సభ్యత
రైట్
ఇంటిలో ఒకరికి ఇచ్చారా?
లేకుండా, సంస్కారం లేకుండా.
రాఘవేంద్ర గారు ప్లీజ్ ప్లీజ్.
సభ్యత ఉండాలా లేదా వాళ్ళకి? నేను ఎంత ఓపిక ఉన్నాను వాళ్ళు మాట్లాడేటప్పుడు. అతని
రైట్ రైట్, ఒక్క నిమిషం
మీరు ఓపికగా
టర్న్ వచ్చినప్పుడు చెప్పమని చెప్పండి,
అండి, ఒక్క నిమిషం అండి.
తప్పుడు మాటలు మాట్లాడొద్దు, అబద్ధాలు మాట్లాడొద్దు, తప్పుడు ప్రచారాలు చేయొద్దు.
అతను మ్యూట్ చేయండి మీరు, అతను మ్యూట్ చేయండి. అతను సత్యం అవునయ్యా, నువ్వు నిజాలు చెప్పావు, నువ్వు చెప్పినంత నిజాలు.
రైట్ రైట్, మీరు మీరు అబద్ధాలు మాట్లాడుతున్నారని అంటున్నారండి సురేష్ గారు.
ఇదేంటి మొత్తం టైం అంతా కూడా వేస్ట్ చేస్తున్నారు.
సూపర్ 6 విషయం నేను డిస్కస్ చేయడానికి నేను సిద్ధం. తల్లికి వందనం మీరేం చెప్పారు, మేమేం చెప్పాం?
అరే ఆగయ్యా, నేను మాట్లాడతా, ముందు విను, వినేంత ధైర్యం తెచ్చుకో, వినడానికి ధైర్యం తెచ్చుకో, ముందు ధైర్యం తెచ్చుకో, వినేంత ధైర్యం, భయపడకు.
రైట్ సురేష్ గారు చెప్పండి. రాఘవేంద్ర గారు ప్లీజ్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం హోల్డ్లో ఉండండి, చెప్పండి సురేష్ గారు చెప్పండి.
సార్ నేను ఇప్పుడు వాళ్ళు మాట్లాడినంతసేపు నేను ఏ వన్ వర్డ్ ఇంటరప్ట్ చేసినా వాళ్ళకి ఎందుకంత ఉలికిపాటు?
రైట్, మీరు అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పేసి ఆయన
ఇదేనా వాళ్ళ సభ్యత? దయచేసి మీరన్నా మ్యూట్ చేయాలి వాళ్ళని. వాళ్ళ టర్న్ వాళ్ళు మాట్లాడమని టైం అంతా వేస్ట్ చేస్తున్నారు తప్ప కనీసం మా యొక్క ఒపీనియన్ ప్రజలకు తెలియనివ్వడం లేదు.
రైట్ మీరు చెప్పండి, మీరు చెప్పాలనుకునే చెప్పండి. ఒకటే ఒకవేళ అనర్హత వేటు వేస్తే నెక్స్ట్ స్టెప్ ఏంటి?
నేను ఒకటే చెప్తాను అనుకో సార్, వీళ్ళు ఈ రోజు ప్రజల్ని మోసం చేస్తున్నారన్నది సుస్పష్టం. కూటమి పార్టీలు ప్రజల్ని వంచాయన్నది సుస్పష్టం. నేను అడుగుతున్నా, సూపర్ 6 హామీల్లో భాగంగా ఇంతవరకు నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేదు? 20 లక్షల ఉద్యోగాలు తెస్తున్నారు, ఎందుకు తేలేదు? ఇదే చెప్పాను, ఎంతసేపు బుద్ధుందా?
మేము అధికారంలో, ఒక నిమిషం సురేష్ గారు, మేము అధికారంలోకి వచ్చి 16 నెలలు అయింది.
ఇప్పుడు ఒక చిన్న విషయం, ఫ్రీ బస్సు హామీ ఇచ్చారు, ఫ్రీ బస్సు హామీ ఇచ్చారు.
16 నెలల్లో గ్యాస్లు ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం, అదేవిధంగా
ఎందుకు ఆర్టీసీ బస్సుల్లో ఈరోజు కండిషన్లు పెట్టారు? అరే
రైట్
అన్నదాత
ఏమయ్యా నువ్వు
రాఘవేంద్ర గారు నేను చెప్తాను, ఒక్క నిమిషం అండి, వారు మాట్లాడినివ్వండి, ఒక నిమిషం.
సుఖీభవ ఇచ్చాం, అదేవిధంగా ఫ్రీ బస్ ఇచ్చాం. ఇవన్నీ కనిపించవు, ఇవన్నీ కనిపించవు, కళ్ళు
రాఘవేంద్ర గారు ఓకే మీరు
అసలు మ్యూట్ చేస్తారా?
మూసుకుపోయాయేమో.
నేను నన్ను ఇది చేయమంటారా?
చెప్పాలనుకున్నది నాకు అర్థమైంది. ఈ 15 నెలల కాలంలో కొన్ని కంప్లీట్ చేశారు, కొన్ని కొంత టైం కావాలి, బట్ కంపల్సరీగా కంప్లీట్ చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్తుంది.
చేయమని చెప్పట్లేదు. ఈ రోజు P4 initiate చేశాం, P4 ద్వారా నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నాం, ఆడబిడ్డ నిధి ఇవ్వబోతా ఉన్నాం.
అరే సార్, ఇంక వాళ్ళే మమ్మల్ని ఎందుకు
రైట్
వీళ్ళకి ఏం తెలుసు?
ఇన్వైట్ చేయడం డిబేట్?
ఓకే ఓకే ఒక్క నిమిషం.
కనీసం ఆగనంటున్నాడు చెప్తా అంటే
రైట్ సురేష్ గారు మాట్లాడదాం.
ఇదేం సార్ ఇది?
సురేష్ గారు, సుజయ్ గారు ఉన్నారు. సుజయ్ గారు ఏంటి ఎమ్మెల్యేగా రాజీనామా చేయాలని?
మొత్తం టైం అంతా కూడా చేస్తేనంటే మిమ్మల్ని ఎందుకు పిలవడానికి డిబేట్ కి?
సురేష్ గారు ఒక్క నిమిషం, మళ్ళీ వస్తాం మీ దగ్గర.
మినిమం కామన్ సెన్స్ లేకుండా అసలు.